తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చేయూత పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మరొక కీలక ప్రకటన, ఇది సూచన అని చెప్పుకోవచ్చండి. దయచేసి ఎవరైతే మనకు చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడాలి. ఇంపార్టెంట్ వీడియో, ఇంపార్టెంట్ మెసేజ్. ఇక ఈ తేదీ నుంచి మనకు చేయూత పింఛన్లు మహిళల ఖాతాల్లోకి జమ చేయబోతోంది కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మనకు మహిళలందరూ కూడా అంతలోపు మనకి ఈ విధంగా చేసుకోవాలి. ఎవరైతే వృద్ధులు కానీ వితంతువులు కానీ ఈ పింఛన్లకు, ఒంటరి మహిళలు కానీ పింఛన్లకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలి. దయచేసి మనకు లిస్ట్ కూడా విడుదల చేస్తున్నారు ఈ పింఛన్లకు సంబంధించి. పింఛన్ వెబ్సైట్లోనే మనకి లిస్ట్ అనేది డిస్ప్లే చేస్తారు. కాబట్టి ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ కూడా మీరు వీడియోను లైక్ చేయాలన్నా, మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ఇప్పుడే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అంతేకాకుండా ఇంకా చాలామంది వీడియోను షేర్ చేయట్లేదు. మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా చాలామంది షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానన్న, దయచేసి అలాంటి వికలాంగులకు మీరు ఏదైనా హెల్ప్ చేయాలి అనుకుంటే తప్పకుండా వీడియోలో QR code ఉంది. ఇక్కడ నేను స్క్రీన్ పైన పెట్టాను QR code. ఆ QR code scan చేసి మీకు తోచినంత మీరు హెల్ప్ చేయొచ్చు. మనకు చాలామంది చూస్తున్నారు కానీ వెళ్ళిపోతూ ఉన్నారు, చూసి మనమేందులో సహాయం చేసేది, వీడికి ఏంది మనం సహాయం చేసేది అనుకుంటున్నారు. దయచేసి అలా అనుకోవద్దండి అన్న. మీరు అలాంటి వికలాంగుడికి హెల్ప్ చేస్తే మీకు ఎంతో మేలు జరుగుతుంది. ఎంతోమంది మోసం చేసి డబ్బులు తీసుకుంటున్నారు. నేను ఆ విధంగా ఏం లేదు, నాకు లోపం ఉంది కాబట్టి మిమ్మల్ని ఏదో రిక్వెస్ట్ చేస్తున్నాను. అంతేకాకుండా తప్పకుండా మీలాంటి వాళ్ళు హెల్ప్ చేస్తారు, ఎంతోమందికి హెల్ప్ చేస్తూ ఉంటారు. అందులో నన్ను కూడా ఒకటిగా అనుకుని మీరు హెల్ప్ చేస్తారని నమ్ముచు అడుగుతున్నాను. ఇందులో తప్పేం లేదు. దయచేసి మీరందరూ కూడా ఈ వీడియోలో QR code కనిపిస్తుంది. దయచేసి ఈ QR code scan చేసి మీకు తోచినంత హెల్ప్ అయితే చేయండి. 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా చేయొచ్చు. మనకు మన ఛానల్లో 1,00,000 మందికి పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కానీ మన వీడియోలో కేవలం 2000 మంది, 1000 మంది మాత్రమే చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు చూడండి అన్న, మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. దయచేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని QR కోడ్ని స్కాన్ చేసి ఫోన్పే ద్వారా మీరు హెల్ప్ అయితే చేయండి. దయచేసి మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తుంటాను. ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ప్రజాపాలనలో భాగంగా ఇదైతే మన cm revanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ ఇచ్చారు. మనకు మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ఇప్పుడు వృద్ధులకు ఇస్తున్నటువంటి పెన్షన్ 4000 రూపాయలు చేస్తాను, ఇక వికలాంగులకు ఇస్తున్నటువంటి పెన్షన్ 6000 రూపాయలు చేస్తానని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి టైం అయితే వచ్చింది. ఇక ఇన్ని రోజులు కూడా మనకు 4 రోజులు అయింది, 4 నెలలు అయింది మన తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడి. ఇక ఈ 4 నెలల కాలంలో కూడా ఈ పింఛన్ పథకాన్ని అయితే అమలు చేయాల్సింది. కానీ మనకు నిధుల కొరత వెంటాడుతోంది మన తెలంగాణ ప్రభుత్వాన్ని. ఈ నిధుల కొరతే కాకుండా మనకు ఎన్నికలు కూడా రావడం జరిగింది. ఈ ఎన్నికలు కూడా రావడంతో మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడంతో ఎటువంటి పథకాలను కూడా అమలు చేయలేకపోయింది. ఇక ఏదైతే మన తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేయాలని, ఎందుకంటే ఎన్నికలు అయిపోయి మన తెలంగాణలో ఇక అధికారం కూడా మనకు ఆల్రెడీ అధికారంలో ఉంది మన తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి వారందరికీ కూడా ఈ డబ్బులు రావాలి అంటే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మీరందరూ కూడా ఈ చేయూత పింఛన్లకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. కాబట్టి అంతలోపు మీరు ఎవరైతే ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోవాలి. మీరు ఇలా లింక్ చేసుకుంటేనే మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది, పెన్షన్ డబ్బులు. మనకు చాలామంది ఏంటంటే దరఖాస్తులు కూడా మనకు డబుల్ డబుల్ దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. అటువంటి దరఖాస్తులను కూడా పీకేయడం జరుగుతుంది. అంటే అటువంటి దరఖాస్తులను కూడా తీసివేస్తారు. ఇక చాలామంది ఏంటంటే మనకు తప్పు తప్పులుగా మనకు దరఖాస్తు చేసుకున్నారట, ఆ వివరాలు కూడా వెల్లడించింది. చాలామంది తప్పులు తప్పులుగా దరఖాస్తు చేసుకున్నారు. అలాగే కొంతమంది డబుల్ డబుల్ దరఖాస్తులు, కొన్ని వివరాలన్నీ కూడా తప్పుగా వేసి దరఖాస్తు చేసుకోరు ఆ కంగారులో. ఎందుకంటే ప్రజాపాలనలో కేవలం 6 రోజులు మాత్రమే సమయం అయితే ఇచ్చారు మనకు దరఖాస్తు చేసుకోవడానికి. ఈ నేపథ్యంలో ఏంటంటే అందరూ కూడా కంగారు పడి ఎలా పడితే అలా చేసుకునేశారు. కొంతమంది వికలాంగులు కూడా మనకు సదరం సర్టిఫికెట్ లేకుండా, కొంతమంది ఇవి లేకుండా, మనకి ఇలా రకరకాల కొన్ని పత్రాలు కూడా లేకుండానే దరఖాస్తు చేసేయడం జరిగింది. ఇక అటువంటి దరఖాస్తులన్నీ కూడా తిరస్కరణకు గురి అయ్యాయి. అంటే అటువంటి దరఖాస్తులన్నీ కూడా పక్కన పెట్టేస్తారు. పక్కన పెట్టేసి మీకు డీటెయిల్స్ అయితే చెప్తారు, మీరు మరొకసారి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా ఏదైనా దరఖాస్తు చేసేటప్పుడు మీరు అన్నీ కూడా నిదానంగా అన్నీ చూసుకుని అన్ని పత్రాలు ఇచ్చామా లేదా, అన్ని వివరాలు సరిగ్గా నింపామా లేదా అని కూడా తెలుసుకుని మీరు దరఖాస్తు చేసుకోవాలి. తొందరపడి దరఖాస్తు చేస్తే మనకు ఈ విధంగా తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంది దరఖాస్తులన్నీ. కాబట్టి ఈ చేయూత పింఛన్లు ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ప్రతి నెల కూడా డబ్బులు అయితే వస్తాయి, అంటే పింఛన్ డబ్బులు వస్తాయి. ఈ పింఛన్ డబ్బుల మీదే మనకు వృద్ధులు కానీ, వితంతులు కానీ, వికలాంగులు కానీ వీళ్ళందరూ కూడా ఈ పింఛన్ డబ్బుల మీద ఎటువంటి పనులు చేయని వాళ్ళంతా కూడా ఈ పింఛన్ డబ్బుల మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా మనకు ఈ విధమైనటువంటి అవన్నీ కూడా చేసుకుని రెడీగా పెట్టుకోండి. మీకు లిస్టు కూడా రేపు ఎల్లుండి విడుదల కాబోతుంది. ఇక నెల చివరి వారం నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ చేయూత పెంచినటువంటి చేయూత పింఛన్ డబ్బులను ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల చివరి వారం నుంచి కూడా ఈ చేయూత పింఛన్లు అయితే లబ్ధిదారుల ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తామని, ఆలోపే అధికారులు సర్వేకి వచ్చి మీ దగ్గర Aadhaar card, ration card, bank account అడుగుతారని, ఈ వివరాలన్నీ కూడా మీరు చూపించాల్సి ఉంటుందని అధికారులు వచ్చినప్పుడు ఆ వివరాలని కూడా చూపించిన తర్వాత మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని కూడా మనకు ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారు, ఆల్రెడీ ఆసరా పింఛన్లు పొందుతున్న వారందరికీ కూడా ఈ విధంగా మనకు ఈ పింఛన్ల డబ్బులు అయితే పెంచినటువంటి పింఛన్ డబ్బులు అంటే గతంలో చూసుకుంటే ఆసరా పింఛన్ల కింద గత నెల వరకు కూడా మనకు వృద్ధులు, వితంతువులు, మహిళలు, ఒంటరి మహిళలకైతే మనకు 2016 రూపాయలు ఇస్తూ ఉన్నారు. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 4016 రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక మన ప్రభుత్వం, మన సీఎం రేవంత్ అన్న మనకి నెల చివరి వారం నుంచి కూడా పెంచిన పింఛన్లు అంటే ఇప్పటి వరకు ఆసరా పింఛన్లు పొందుతూ ఉన్నవారు, అలాగే కొత్తగా చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ప్రతి నెల కూడా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకైతే, నేతన్నలకైతే ప్రతి నెల కూడా మనకు 4000 రూపాయలు ఇస్తారు. 16 రూపాయలు ఇవ్వట్లేదు, కేవలం 4000 రూపాయలు ఇస్తారు. ఇక ఎవరైతే వికలాంగులు ఉన్నారంటే నాలాంటి వారు, నాకు కూడా వస్తుంది, నాలాంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు 6000 రూపాయల డబ్బులు అయితే వస్తాయన్నమాట, పైసలు అయితే వస్తాయి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో ఖచ్చితంగా వారందరికీ కూడా ఈ పైసలు అయితే వస్తాయి. తప్పకుండా మీరందరూ కూడా మన వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్రెడీ గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా వస్తాయి పైసలు.